Srinivas గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏదైతే మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కొంతమంది ఉన్నారు కదా, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేసిన దానిపైన కావచ్చు, అలాగే మాజీ ముఖ్యమంత్రి, అప్పటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆయన ఇంటిపైకి ఏదైతే jogi ramesh ఆయన వెళ్ళిన దానిపైన కావచ్చు, నిన్న హైకోర్టు ఇచ్చేసింది, అరెస్ట్ చేయండి అని చెప్పేసి అన్నారు.
చర్యలు అదే చర్యలు తీసుకోవచ్చని చెప్పింది, స్టే లేదు.
ముందస్తు బెయిల్ లేదు, ఏం లేదని చెప్పేసి అన్నారు. వీళ్ళు సుప్రీంకోర్టు కోసం పదిహేను రోజులు అయింది అన్నారు, కుదరదు అని చెప్పేసి అన్నారు. సో తీరా కట్ చేస్తే ఎక్కడ దొంగలు అక్కడే గప్చుప్ అన్నట్టుగా ఎవరి కాళ్ళు అడ్రస్ లేరు. ఒక nandigam suresh మాత్రం హైదరాబాద్లో దొరికారు. ఏంటి అసలు వీళ్ళు అసలు దీన్ని ఒకవేళ వైసీపీ ఏమైనా డిఫెండ్ చేసుకోవాలనుకున్నా కానీ ఏమైనా అవకాశం ఉందంటారా? ఎందుకంటే అక్కడ అన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి.
అసలు ప్రత్యర్థి పార్టీ కేంద్ర కార్యాలయాల మీద దాడులు ఏంటండి? దిక్కుమాలితనం కాకపోతే ఏ పార్టీ అన్నా ఫస్ట్ అండ్ మోస్ట్ మీ అభిప్రాయాలు మీరు ప్రకటించవచ్చు.
అవునవును, ఎవరైనా సరే
వాళ్ళ కార్యక్రమ ఇదేంది దిక్కుమాల పని అండి. పైగా దాడి చేస్తే ఖండించాల్సిన ముఖ్యమైన పొజిషన్ నాయకులు ఏమన్నారు?
బీపీలు వచ్చినాయి, అభిమానులు కొంతమంది బీపీలు వచ్చినాయి, ఇప్పుడు బేడీలు వచ్చినాయి.
కాదండి అని రెచ్చగొడుతున్నారు కదా, తప్పు కదండి. కక్షాదించర్ల చర్యల మీద ఎంత దుర్మార్గం అంటే ఇది. అసలు నాయకు ఇప్పుడు నాయకుడి ఇంటి మీదకి వెళ్ళారంటే, నిన్న ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా ఉన్న నాయకుడి ఇంటి మీదకి వెళ్ళటం, ఇప్పుడు ధర్నా చేయటం వరకు ధర్నా చేసామండి, ధర్నా చేయడం వరకు తప్పులేదండి.
ఎక్కడ చేశారండి?
మేము కాదు, మేము ధర్నా చేసాం ఢిల్లీలో కేంద్ర హోంశాఖ మంత్రి తర్వాత ప్రధానమంత్రి ఇంటికండి, మన్మోహన్ సింగ్ గారి ఇంటి గేటు దాటి కృష్ణాదేవి వెళ్ళిపోయాడు.
అవును, మీరు ఢిల్లీలో చేసి
ఈ స్టూడెంట్ సమైక్యాంధ్ర స్టూడెంట్స్ ప్రధానమంత్రి ఇంటికి మూడంచెల భద్రతా వ్యవస్థను చేసుకున్నాం మేము.
ఉద్యమం టైంలో చేసి
నా నరేంద్ర దాస్ గౌరవ ప్రధానమంత్రి గారి ఇంటి పద్నాలుగు వందల మంది మేము చెలో ప్రధానమంత్రిని రా దేశంలో మేము ఒక్కడమే. ఆ తర్వాత రోడ్డే బంద్ చేశారు. రెండు వేల పదిహేనులో డిసెంబర్ ఏడో తారీఖు తారీఖున మేము పద్నాలుగు మంది చెలో ప్రధానమంత్రి గారు అని పెట్టింది మేమే. ఆ ధైర్యం కాక ఎవరు చేయలేదు అప్పుడు. ఆ తర్వాత కూడా లేదు, బంద్ అయిపోయింది.
ఓకే,
చెప్తున్నాను, ధర్నా చేసుకోవడం తప్పు కాదు, చేసుకుని చేసుకోవచ్చు. అంటే ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చిందా లేదా none none of our business. మా అంత తీవ్రత మీద వచ్చినప్పుడు ఖచ్చితంగా హక్కు ఉంది. కానీ బాటిల్ వేసి కొట్టడం, దాని మీద దాడి చేయడానికి ప్రయత్నం, తలుపులు ధ్వంసం, ఏందండి? దేనికి చిహ్నం ఇది? అనార్కిక్ చిహ్నం. Am I right?
అవును,
కేంద్ర ఒక పార్టీ కార్యాలయం మీద దాడికి దాడికి వెళ్ళటం ఏంటండి? అసలు ఏ ఏం పద్ధతిలో ఉన్నారు వీళ్ళు? ఆంధ్రప్రదేశ్కి నమ్మకద్రోహం నయవంచం చేసిన కేంద్రంలో ఆదాని గారి పార్టీ నమ్మకద్రోహం చేస్తే ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సిన అవసరం లేదు, దిక్కుమాల పని చెప్తుంటే నిలదీలేని చేతకాని చేవ చచ్చిన సన్నాసి రాజకీయవేత్తలు తోటి తెలుగు వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకునే స్థితికి దిగజారిపోయి ఇక్కడ ఎమోషన్స్ పెంచేసి సీన్ రక్తి కట్టిస్తున్నారా? ఏందండి ఇది? నాకు అర్థం అటు కానీ ఇటు కానీ ఎవరైనా కానివ్వండి నేను అన్నాను. అసలు కాన్సర్ దీని ఈ శక్తిలో ఈ ఈ మంత్రుల్లో లేదా ఈ శక్తిలో పదో వంతు కనుక ఢిల్లీలో చూపించిన పిల్లులో పిల్లి సౌండ్ కూడా పిల్లి అన్న మియావ అంటది, మియావ కూడా అనే దిక్కుమాల సౌండ్లో పడుతున్నారు ఈ రాజకీయ ఎవరన్నా కానివ్వండి, ఇన్మెటీరియల్ హోమ్ మేట్ మేబీ ఎన్ని ముక్కల నాయకులు అంటారు.
వీళ్ళందరూ కలిసి అక్కడ. అవును,
కానీ ఇక్కడ మాత్రం తోటి రాజకీయ నాయ పక్షాల మీద వెళ్ళటానికి, అవతల నాయకులను బూతులు తిడటానికి, వాళ్ళ కుటుంబ సభ్యులను బూతులు తిట్టడానికి, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు విడాకులు వీటి మీద మాట్లాడటానికి మాత్రం వీళ్ళకి వస్తుంది. ఇవాళ తప్పండి. ఎందుకంటున్నానంటే రవికిరణ్తో పాటు అనేక మంది బలహీన వర్గాల విద్యార్థులు ఒక వినతి పత్రం తీసుకుని ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆదాని గారికి సంబంధించిన పార్టీ కార్యాలయానికి వెళ్తుంటే ఒక అర కిలోమీటర్ ముందు నలుగురే ఉన్నారండి. కొన్ని వినతి పత్రాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ పీయూష్ అంటే దేశ ఉత్తర గుజరాతీ వాళ్ళందరినీ వేసుకొచ్చి చితక బాదుడు బాది నా తెలుగు విద్యార్థులు విజయవాడ నడి బజార్లో అమ్మాలి బుద్ధి వాళ్ళకి అమ్మలాలి లేరండి. వాళ్ళకి ఆ గుజరాతీ బ్యాచ్కి అందరికంటే ఆ బ్యాచ్కి వాళ్ళకి వాళ్ళ ఆదాని గారి పార్టీ బ్యాచే కదా అంతా, వాళ్ళకి అమలాలు లేరా తిట్టు సిగ్గు ఉంది. మీరు వీడియోలో ఉన్నాయి పంపిస్తాను.
హ్మ్.
చేస్తే నేను రామకృష్ణ గారు అప్పుడు విష్ణు గారు అందరూ వెళ్ళి వచ్చామండి. వెళ్ళొచ్చి ఏంటి అంటే దెబ్బలు కొట్టి కొట్టారండి వాళ్ళు, భయంకరంగా దాడులు చేసి కొట్టారు.
ఓకే.
ఒక అర కిలోమీటర్ ముందుకు చెప్తున్నాను, కార్యాలయానికి వినతి పత్రానికి అర్హులు లేకుండా మీద పడి కొట్టిన సందర్భంలో ఈ విద్యార్థుల్ని అరెస్ట్ చేశారు పోలీసులు.
హుహు.
దెబ్బలు తేలిన అరెస్ట్ చేసి కొట్టిన మాత్రం రాజ సత్కారాలు పెట్టి పంపించారు.
హ్మ్.
కేసు పెడితే మేము అందరం వెళ్ళొచ్చామండి. వెళ్ళొస్తే వెంటనే నేను సిపిఎం అయినా అందరూ వెళ్ళొస్తాం, వీటి వదిలిపెడతా ఉన్నాను. మేము వచ్చినప్పుడు ఈ కార్యక్రమాలు వెళ్ళినా రామకృష్ణ గారు అక్కడ కర్నూలు వెళ్ళిపోతే అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టి మూడు వారాలు జైలు మూడు వారాలు జైలుకి పంపించమన్నారు. దెబ్బలు తగిలి రక్తం కారుతున్నాను, ఏదో చికిత్స చేస్తారండి, ఏదో టింజర్ బెండి అని పొడుస్తారు.
ఓకే. అదేలెండి. హ్మ్.
అని ఆ కౌంకు దెబ్బలు తగిలి చాలా ఇబ్బందిగా ఉంటే బూతులు తిన్న బూతులు అమ్మాయిలు బూతులు తిట్టు ఏం అడిగారు రేపు వినతి పత్రం ఇస్తుంటే ఆ జైల్లో పంపిస్తే మొత్తం మా మహానుభావురాల జడ్జి గారు ఒక ఆవిడకి చెప్పాలి, మూడు మూడు రోజు వెళ్ళి చేయించుకుని పాప అందరూ ఉండిపోతే నేను వాళ్ళకి బెయిల్కి వెళ్తే మేము అందరం కట్టాలి కదా మామూలుగా వెళ్తే జడ్జి గారు వేసుకుని రెండు వందల మంది లాయర్లు అందరూ ఏకమైపోయారు కోర్టులు.
హ్మ్. హ్మ్.
ఇదేమన్యాయం అండి? నా స్టూడెంట్స్ అడిగితే ఉత్తర భారతీయ జనతా పార్టీ పార్టీ కార్యాలయం వినతిపత్రం దాడి కూడా కాదండి. ఆ దిక్కుమాల బ్యాచ్ ఎంపీలు ఇప్పుడు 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 కొన్నారని దిక్కుమాల సంత ఒకటి వాళ్ళు అర్థమైనట్టు మాట్లాడారు.
హ్మ్.
నేను అంటే ఒక చిన్నది కూడా దాన్ని అలవ చేయలేదు. అలాంటిది ఇవాళ ముఖ్యమంత్రి అలా ఏదైనా పర్వాలేదు అనుకుంటే వాళ్ళు ఆయన పార్టీ కార్యాలయం దాడి చేస్తే ఏమంటారండి? ఇప్పుడు బీపీనో షుగర్ వచ్చి చేశారంటారా?
హ్మ్.
ఇది మంచి పద్ధతి కాదు. ఇక గవర్నీయులు jogi ramesh గారు, వారు మంత్రిగా ఉన్న అప్పుడు మంత్రి కాదండి, చేసినందుకు ప్రమోషన్ ఇచ్చినట్టున్నారు.
హ్మ్. అప్పుడు ఎమ్మెల్యేనే, దాని తర్వాత అచీవ్మెంట్ అయ్యారు.
మీరు మంత్రి అన్నారు, ప్రమోషన్ ఇచ్చినట్టున్నారు.
అవును.
అలాగే నేను అడుగుతా ఉన్నాను ఒకటి, ఆయన మాట్లాడే పద్ధతి కానీ nandigam suresh గారిని ఒక అన్నారు, వాళ్ళు అరెస్ట్ చేసినట్టున్నారు. టీవీ చర్చిలో ఒకసారి ఒకసారి కూర్చున్నాను, పిలిచేదే ఆ సంవత్సరానికి ఒకసారి కొన్ని టీవీలు పిలిచినందుకు ధన్యవాదాలు.
హ్మ్.
సరే, నా మీద వరకు గౌరవంగా ఉన్న ఆయన మీ పెద్ద ఆయన ఏదో అన్న పక్కరాలను పట్టుకుని ఏం మాట్లాడతాను చిత్త, అది ఏం ఏం భాష, అది పరిభాష ఏంటండి?
హ్మ్. హ్మ్. అవును.
మీ మీడియాలో పరప వెరీ గుడ్ ఈవినింగ్ టీవీ అని పెట్టి వాళ్ళ ఈయన బూతులు తిట్టాడు, ఆయన బూతులు తిట్టాడు, ఈ ఇది చూసేది కొంతమంది ఉంటారు, పక్కన పెడదాం.
అవును.
నేను డెఫినెట్గా ఇవాళ అంటే కక్షాదింపు రెడ్ బుక్ మొదలైందని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. ఒక దాడి చేసినందుకు వాళ్ళకి అరెస్ట్ చేసిన తర్వాత బెయిల్ వస్తుందండి. అదేమో హత్య చేసిన నేరాలు కాదు, నలభై వేల కోట్లు గొడవలు ఉన్నాళ్ళు హత్యలు చేసిన వాళ్ళే బెయిల్ తెచ్చుకుంది దుర్మార్గం అని చెప్తున్నాను.
అవునవును.
ఇవాళ న్యాయం నాలుగు పాదాల మీద వాళ్ళు నడుస్తున్న న్యాయం నడుస్తుంటే న్యాయ వ్యవస్థ కారణం, ధర్మం ఇవాళ ఈ కలియుగంలో మిగతా వ్యవస్థలన్నీ
భ్రష్టు పట్టిపోయినాయి అంటారా?
అదానీ గారు అండ్ కంపెనీ మీడియాలో కొనేసారు, మీ మీడియా బతుకుతుంది ఇంకా సంతోషం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగునాట మొత్తం ఉత్తర భారతీయ జనతా పార్టీ చేతిలో మీడియా చిక్కుపోయింది, శాసన వ్యవస్థ చిక్కుపోయింది, అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థ చిక్కుపోయింది, మిగిలి ఉంది ఇదే కదండి ఇంకా.
హ్మ్.
అందువలన న్యాయస్థానాన్ని మెచ్చుకుంటూ ఒక సందర్భంలో మనం చేస్తున్నాను, దయచేసి ఇలాంటి చర్యలకి ఎవరు పాల్పడమాకండి.
హ్మ్.
ఇవాళ అధికారంలో ఉన్నామనే న్యాయం ధిక్కరించి మొత్తం మా చేతిలో ఉంది, ఏం మా ఏం బూతులు తిట్టారండి, అది అది తప్పండి. ఎవరు ఇప్పుడు ఇవాళ అధికారంలో ఇవాళ ఉన్నవాళ్ళు కూడా రేపొద్దున వాళ్ళ మీద ఇదే చేసినా సరే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఎలా ఉన్నారు, ఈ రోజు ఎలా ఉన్నారు?
అవును.
అసలు నేను ఒక మాట వస్తుందని ఒకటమండి తప్పుగా.
ఇప్పుడు ఇంకా చాలా బాధ్యతగా ఉంటున్నారు. వేరే వాళ్ళు కూడా జన సైనికులు కూడా ఆదేశాలు ఇస్తున్నారు.
వాళ్ళు అదే లోకేష్ వీళ్ళు తిడుతున్నారు, ఏమన్నా లోకేష్ గారిని నీ రెడ్ బుక్ ఏమైందని తెలుగుదేశం వాళ్ళు తిడుతున్నారు.
మీరు ఎట్లా తొందరపడొద్దని చెప్పేసి. అవునవును.
కక్ష సాధింపు చర్యలు చేపట్టబట్టే ఆయన షెడ్కి వెళ్ళిపోయారు పదమూ పదకొండు సీట్లతో.
అవును. కరెక్ట్. కరెక్ట్.
జగన్మోహన్ రెడ్డి గారండి పాలన నవరత్నాలు అమలు చేయలేదని అనేవాళ్ళు రాజకీయం ఉంది, అందులో ఒక రెండు రత్నాలు మినహా మిగతా చక్కగా అమలు చేశారు. నేను ఖచ్చితంగా చెప్తున్నా. అలా ఎక్స్పోర్ట్స్ తొంభై మూడు వేల కోట్లు లక్ష అరవై వేల కోట్లు పెరిగింది. అంటే వా మీరు ఒక సైడే ఉంటారు, రెండు సైడు. ఆయన పని ఆయన చేసుకుంటా ఇండస్ట్రీ రాలేదని కాదండి, ఏమొచ్చిందో నాకు తెలుసు. మీకు ఎక్కడున్నా చూపించమంటే చూపించడానికి రికార్డులు ఈ గవర్నమెంట్ చూద్దు రేపొద్దున అసెంబ్లీలో ఏమొచ్చినాయో.
హ్మ్.
కానీ ఇవన్నీ పక్కన పెట్టి అలా ఉంటే ఇరవై వేలు పరిపాలన చేసుకున్నాడు. కక్షాదింపు చర్యలు తీసుకెళ్ళి తట్టుకోలేని చర్యలు. నాకు నెంబర్ వచ్చింది కదా సిక్స్ నైన్ త్రీ, ఆయన కూడా నెంబర్ ఇవ్వాలి, జైలు వేసేయాలి. ఎలాగో పక్కన ఆదాని గారి పార్టీ చేతిలో ఉంది, కేంద్రంలో ఆదాని పార్టీ గారికి తెలియకుండా జరుగుతుందండి ఇది. వాళ్ళ బ్యాచ్ ఉన్నారు, ఇద్దరు మనుషులు పరిపాలిస్తున్నారు. అంత అహంభావంలోకి వెళ్ళిపోయారండి.
హ్మ్.
ఇది మంచిది కాదు ఫ్యూచర్లో. ఇది ఒక దయచేసి ఇవాళ కూడా ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, వ్యవస్థని కాపాడితే వ్యవస్థని మిమ్మల్ని కాపాడతాయి. వ్యవస్థను వాళ్ళు అడ్డంగా వాడుకుని ఇప్పుడు ఆయన కిటికీలు తెరిచారు, వాళ్ళు అడ్డంగా వ్యవస్థను వాడుకుని ప్రతిపక్ష నాయకుల మీద, ప్రతిపక్షాల మీద, అలా ఊళ్ళలో ఉన్న సానుభూతి పరుల పొలాల మీద కూడా పడే పరిస్థితి వచ్చింది.
అవును.
మీకు చాలా ఇబ్బంది తెలుసండి, చెప్తున్నా. ఆ పరిస్థితుల్లో ఇవాళ వీళ్ళు కిటికీలు తీస్తే రేపు పొద్దున్న మళ్ళీ వాళ్ళు ఎవరిని వస్తే వాళ్ళు పైకప్పు తీసేసి కొడతారు.
హ్మ్.
వ్యవస్థల ద్వారా చేయమనండి, కక్షాదింపని కాదు. వ్యవస్థ న్యాయ ప్రకారం చేస్తే తప్పులేదు, చట్ట ప్రకారం చేయమనండి, ఇబ్బంది లేదు.
చట్ట ప్రకారంగా చేసుకుంటూ వెళ్ళిపోతే.
ఇలాంటి చర్యలకు ఇతర పార్టీల మీద కానీ ఆ నాయకుల మీద ఇలాంటి చర్యలు భౌతిక దాడులనే హీనమండి. ఒక చెత్త నీచం, అవతలాన్ని బూతులు ఇడితే గొప్ప అనుకుంటారు.
అవును.
ఒకటి చెప్పమంటారు ఆకన్నా, మనిషి, నేను కూడా పాలకొల్లులో పెరిగాను, సంస్కృత భాష బాగా మీకు బాగా మీరు అనుకున్న సంస్కృత భాష కాదు, బాగా ఎవరికి రాదండి.
బా హ్మ్. హ్మ్.
మా చిన్నప్పటి నుంచి అయితే మేము నేను సామాన్యంలో పెరిగిన వాడిని డెఫినెట్గా.
అవునవును. ఆహ్, మామూలు కాలగట్ల మీద
మా తమ్ముడు కాన్వెంట్లో అట్లా చదువుకున్నా సరే ఇతర రాష్ట్రాలు చదువుకుని చెప్తున్నాను.
గ్రామీణ వాతావరణమే కదా!
అందువల్ల మాకు రాక కాదు, మనం దాన్ని మన కోపం వచ్చినప్పుడు అదుపు చేసుకోవడానికి మనకు శక్తి కావాలి.
అవును.
మున్సిపాలిటీ లాగా మున్సిపాలిటీ కాళ్ళు వదలటానికి, మురికాలు వదలటానికి శక్తి అక్కర్లా.
అవును.
చెప్తున్నాను, అది గుర్తుంచుకోవాలి.
వదిలించుకోవడానికే ముందు దాన్ని చూస్తారు కదా.
నిజం చెప్తున్నాను నేను, మనిషి తిట్టడానికి శక్తి వచ్చింది గట్టిగా అది కాదండి, మనిషి దాన్ని అదుపు చేసుకోవడానికి శక్తి కావాలి. అది దాన్ని దాన్ని కొంచెం అలవాటు చేసుకుంటే రాజకీయాలు మీ మీడియా కూడా దయచేసి బూతులు తిట్టే వాళ్ళని దాడులు చేస్తే దాడులు చేస్తే పక్కన పెట్టండి, చేసేసి హడావుడి హీరోలు చేయమాకండి దయచేసి.
రైట్. లేదు, నేను ఎప్పుడు ఎంటర్టైన్ చేయను, ఎవరు వచ్చినా సరే.
లేదు లేదు మీరు నేను మీరని కాదు చూస్తున్నాను, ఎవరో రాజ్ తరుణ్ గారు త్రిపుల్ లవ్ స్టోరీ అంట, విజయశాంతి గారు అంట, అంటే విజయసాయిరెడ్డి గారు శాంతి గారిని విజయశాంతి గారు అంట.
అదే అదే మీరు ఓవరాల్గా అసలు వాళ్ళని అసలు మనం అసలు ఎంటర్టైన్ చేయలేదండి. అదే అదే అసలు అది అన్నెసరీ.
అది కాదు ఇంకో ఇంకా ఇంకో ఒకటే దువ్వాడ జగన్నాథం గారు సినిమా ఒకటి వేశారు, అదో సినిమా అంట. అది కాకుండా ఇంకెవరో
అనంతబాబు వెనకమాల వచ్చింది, అనంతబాబు వచ్చింది కాదే అది ఓవర్లుక్ అయిపోయింది అంటారు చూసారా, గొడ్లవల్ల ఎపిసోడ్.
అదే
దాని తర్వాత ఈ ఫ్లడ్స్, దాని తర్వాత వచ్చేసరికి కొంచెం ఈ కొంచెం ఆగినాయి, లేకుంటే వారం రోజులు కూడా అవి నడుస్తూ ఉండే. సరే, ఎనీహౌ ఓవరాల్గా ఆ కోపాలు అయినా తగ్గించుకుని ముందు మనం ఆ స్ట్రేచర్ కాపాడుకుంటే మంచిది ప్రజలకు.
కాదండి, ఒక ఎంపీగా ఎన్ని ఎన్నికైన వ్యక్తులు, ఒక ఎమ్మెల్యేలుగా సీనియర్ సీనియర్గా ఉన్న వ్యక్తులు, jogi ramesh గారు, మంచి రాజేంద్ర ప్రసాద్ గారు ఇద్దరు ఏకమై నన్ను నన్ను తిట్టారు.
లేకపోతే ఎంపీలు ఎమ్మెల్యేలు మంత్రులుగా ఉన్నవాళ్ళు
రెండు వేల వైవిబి రాజేంద్ర ప్రసాద్ ఇద్దరు ఏకమండి, రెండు పార్టీలు ఏకమై నన్ను రెండు వేల పదకొండు మార్చి ఏడో తారీఖు అనుకుంటా భయంకరంగా తిట్టారు.
ఎవరెవరు? jogi ramesh గారేనా? యలమంచిలి రమేష్.
నేను ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఇబ్బంది జరుగుతున్నాయని ఇంటలెక్చువల్స్ మీటు ప్రొఫెసర్ కృష్ణమోహన్ రెడ్డి గారు, ప్రొఫెసర్ రామకృష్ణరాజు గారు, ప్రొఫెసర్ అనేక మందితో కలిపి నేను రెండు అటు జయశంకర్ గారితో సమావేశం పెట్టి మా సమస్యలు ఇది, పోలవరం ఇది, ఇది ఇది ఉంది, మీరు ఎందుకు అలా అడిగితే రేపు విభజిస్తే ఈ ఎలా పరిష్కరించుకోవాలని పెడితే ఈ jogi ramesh గారు చాలా వీడు ఉండాలి నా దగ్గర, అసభ్యంగా కాకపోయినా అనుచితంగా నేనే మంచి ప్రయత్నం చేస్తుంటే ఏంటంటే వీళ్ళకి కావాల్సింది.
ఓకే. రైట్
అందుకని with due respect to everybody, ఇప్పటికైనా సరే మనకు అధికారం మన చేతిలో ఉందంటే ప్రజలు అప్పుడు నూట యాభై ఒకటి చూపించారు, నూట అరవై నాలుగు, ఈసారి నూట డెబ్బై నాలుగు చూపిస్తారు.
రైట్
ఒకళ్ళు మాత్రం ఉంచుతారు విట్నెస్ కింద ఎప్పుడైనా సరే, ఎవరన్నా కానివ్వండి, అది ఉంటే మంచిది.
రైట్ సార్, అదేలేండి,
పదవి వచ్చింది, తన పదవికి వన్ని తేవడానికి కానీ పదవికి మచ్చ తేవడానికి కాదండి ఎవరు కూడా.
బాధ్యతగా. అవును,
అందుకని వాళ్ళు వాళ్ళే దుర్మార్గులని అంట్లా చేసిన దాంట్లో సరి చేసుకుని కొన్ని ఉదాత్తంగా ఇలాంటి ఏది ఈ వరదల ఇట్లలో దాని మీద ఉంచో, అక్కడ ఆ ఊళ్ళో వరదలు వచ్చినప్పుడు వాళ్ళు పారిపోవడం ఏంటండి, అక్కడ నిలబడాల్సిన అవసరం ఉందని భయపడుతుంది.
Right sir, thank you.
నమస్కారం.